నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కారేపల్లి మండలంలో ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమైనాయి. కారేపల్లి మోడల్ కళాశాల సెంటర్కు సంబంధించి 262 మంది విద్యార్థులకు 256 హాజరు కాగా ఆరుగురు విద్యార్థులు గైర్హాజరయ్యారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల సెంటర్లో 209 మంది విద్యార్థులకు 204 హాజరు కాగా ఐదుగురు గైర్హాజరైనట్లు పరీక్ష నిర్వహణాధికారులు దుర్గాప్రసాద్, రాంప్రసాద్ తెలిపారు. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పరీక్షలు జరిగాయని తెలిపారు.
బాబు, నీకు కూడా చెప్పేది అర్థం కదా? చూసి ఎవరిని ఎలా లేదు. చూసుకో. వాచెస్ కూడా లేవుగా? ఉంటే మేము ఇస్తామని చెప్తాను. మేకప్ చేస్తే ఇప్పుడు షూస్ పెట్టుకో. బాబు, షూస్ బయట ఇస్తాము. రాయలే కదా. నిన్న ఒకటి దీని మీద ఉంది.
మా సెంటర్ పేరు 43032 TS Model School and Junior College, Karepalli. IB 2024 ఎగ్జామ్స్లో భాగంగా మా సెంటర్లో ఈరోజు టోటల్ అలాటెడ్ 262 మెంబర్స్లో యాబ్సెంట్ వచ్చేసి ఆరుగురు అయ్యారు. మొత్తం ప్రజెంట్ 256. ఎగ్జామ్స్ అన్ని కూడా ఇంతటి నుంచి సజావుగా జరుగుతున్నాయి. పిల్లలకు ఎలాంటి ఆటంకం లేకుండా వాళ్లకు సీటింగ్ అరేంజ్మెంట్ కానివ్వండి, లేదా ఫ్యాన్స్ కానీ, ట్యూబ్లైట్స్ కానివ్వండి, అదేవిధంగా తాగునీటి సౌకర్యం కానివ్వండి, టాయిలెట్ సౌకర్యం కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాము. ఎగ్జామ్స్ కూడా చాలా ప్రశాంతంగా సజావుగా సాగుతున్నాయి. కానీ పిల్లలు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.